సర్వవిఘ్నస్మై శ్రీమన్ మహారాయ నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వర అరుంధతీకృష్ణాభ్యా నమః. శ్రీ సీతారామ నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, హర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఓం పృథివ్యాః ప్రణవస్య పరబ్రహ్మ పరమాత్మ దేవత ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతే వామిరోధేన బ్రహ్మ కర్మ సమాధి దేవన్మనో ఓం భువః ఓం భువః ఓం మహ ఓం జన ఓం తవ ఓం సత్వం తస్య వివరేణ్యం బ్రహ్మదేవస ధీమహి ధియో యో న ప్రచోదయాత్. మాతో జ్యోతిర్సంతం బ్రహ్మ భూర్భువస్సువం శుభాభువే శుభేశ్వరాద్య బ్రాహ్మణాదిదేవార్తే శ్వేతవరాహకల్పే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరు దక్షిణ భాగే శ్రీశైలస్య వాయుప్రదేశ గోదావరి అనుమతే జంబి హనుమాన్ అయ్యప్ప దేవాలయ సమస్త దేవత బ్రాహ్మణ హరిహర గురుచంద్ర సన్నిధి వర్తమాన వారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ ప్రభవ షష్ఠి సంవత్సరాణాం మధ్యే క్రోధి నామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకర్ణే గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అఖిలాండ కోటి అయ్యప్ప భక్తజనానాం. మీరందరూ కూడా మీ మీ గోత్రాలు, మీ ఇంటి పేర్లు అందరూ కూడా మనసులో అనుకుంటారు. అలాగే సకుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం హరిహర దేవత కర్ణాకటాక్ష వీక్షణ సిద్ధ్యర్థం మండల సుబ్రహ్మణ్య స్వామి సహిత హరిహర పుత్ర దేవత పూజనంత కరిష్యే. అక్షతలు ఇవ్వండి. తదగత్రేణ కలశ రాధనంత కరిష్యే. ఓం ఆకలశే సుధావతి పవిత్రే వదిత్తతే. కుక్షోకు సాగర సర్వో సప్తలోకుత్తర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అంగజ కలిసే పుష్పాకిదామి క్షిప్య ఆ భగవన్ ధర్మ విశ్వాముదాన్యం అమృతాప సమ్రాడాప విరాడాప కల్శోనికిత దేవాత్మానాం పూజా ద్రవ్యాన్ని ప్రోక్ష येन देवा पवित्रेण आत्मान गुरुवे सदा तेन दासारेण पामान्यप्रन्तमा प्राजापत्यं पवित्रं शतोत्थामविरम्यं तेन అన్ని తల్లి తేన బ్రహ్మ విలోమయం భూత బ్రహ్మ పుణ్యమయి ఇంద్రసునీతే సామాపురాతో సోమస్య సర్వచ్చ యమోపాదయోపాద్యం సమర్పయామి, హస్తయోర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, శుద్ధోదక స్నానం ఆపో ఇష్టమయ భోస్తానో జాగ్రహ.
ఓం బృహద్రామక్షత్రప్రవీరం ఇంద్ర సోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్ష రక్షే వాతేన సగరేణ రక్ష రక్ష ఆవాహనార్థే ఆసనం సమర్పయామి, పాదయోపాద్యం సమర్పయామి, హస్తయోర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమన్యం సమర్పయామి. నమః కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమ్రకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, పాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః,
పుష్పార్థే పుష్పే పూజయామి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః,
కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమ్రకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, కుమార గురవే
నమో నమః. నానావిధ పరమపుష్పాన్ని ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిష్ఠితాం ధూపమాఘ్రాపయామి. ఉద్దేభ్యస్య జాతవేదోపద్యం నిర్మిమమ పశుగుప్తమఖ్యమావహ జీవనం చ దిశో దశః. అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, దేవం శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, దేవం శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం. ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి.
కట్టించండి పళ్ళు.
కదలీ ఫల శర్కర నైవేద్యం. స్వామి చూడు. సంభవేద మయో భవేశంకరాయ శివాయ శివతరాయ.
శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రార్థే అక్షతాన్ సమర్పయామి. ఈశ్వరీం సర్వభూతానాం గంధాన్ ధారయామి. హరిద్రాయ కుంకుమ సమర్పయామి. పుష్పార్థే పుష్పై సమర్పయామి. ధర్మశాస్త్రే మహాపాదం పూజామి, శిల్పశాస్త్రే సముద్రం పూజామి, వీరశాస్త్రే జంగే పూజామి, మఖశాస్త్రే దానం పూజామి, హరే రుద్రాయ నమః ఊరు పూజామి, ఉత్తరలాభాయ నమః కటిం పూజామి, దశాభాయ నమః కుట్యం పూజామి, కాలశాస్త్రే నమః విశ్వం పూజామి, మదగజ వాహనాయ నమః నాభం పూజామి, మహాపాప వినాశాయ నమః ఉదరం పూజామి, శబరిగిరిశాయ నక్షత్రం పూజామి, గురువర్మ వీరం పూజామి. సర్వేశ్వరాయ నమః. సర్వాంగాని పూజయామి. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి.
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప,
స్వామి బ్రహ్మాండ నాయకనే మహాగణపతి భగవానే
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప,
మూర్తినే ప్రియనే ప్రియనే వాసనే మూర్తినే వరదనే స్వామినే భజనే రక్షకనే ప్రియనే నాయకనే ప్రియనే గంగనే సుతనే మహాసుతనే బాలేతనే ధర్మశాస్త్రావే కుల దైవమే మూర్తినే వాసనే మూర్తినే సుతనే సోదరనే అభిషేక ప్రియనే ఆనాద ప్రియనే సంపద మూర్తినే దైవమే రూపమే గురువే ఆనందదాయకనే పోషక మూర్తినే నీలాభిషేక ప్రియనే ప్రియ సుతనే ఆనాద ప్రియనే మలప్పవనే మూర్తినే మూర్తి ప్రియనే కిరీటధారిణే శక్తినే సుతనే నాగరాజనే నిత్య బ్రహ్మచారిణే మేత్రమే పంపావాసనే ప్రజాభిషేక ప్రియనే పంతరాజ కుమారనే కాళి విలకే బ్రహ్మజ్యోతినే క్రమశాలినే స్నానమే సోపానాధిపతియే సంహారణే మూర్తినే స్వామినే బలవాసనే కళ్యాణ వట్టమే శక్తి మూర్తినే బంధవిముక్తనే వత్సలనే అభిషేక ప్రియనే భూతనాథనే కంఠ దైవమే వాహననే శ్రీవర్ధనే వరగాని ప్రియనే మోహిని సుతనే మోహన రూపమే ప్రియనే ప్రియనే యోగామూర్తినే
శరణమయ్యప్ప, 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 ఓం పంచమూర్తినే, ఓం పులివాహననే, ఓం వావరు స్వామినే, ఓం విల్లాలి వీరనే, ఓం వీరమణికంఠనే, ఓం శక్తిదేవ కుమారనే, ఓం శరణాగత వత్సలనే, ఓం శరణఘోష ప్రియనే, ఓం శబరి పీఠమే, ఓం సకల రోగ నిబంధన మంత్రమూర్తినే, ఓం సచ్చిదానంద స్వరూపనే, ఓం సకల కళారూపనే, ఓం సంకటహర.
నైవేద్యం.
శరణమయ్యప్ప, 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 స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప. శరణములందే మరణము లేదు, లేదు. అయ్యప్ప నామం తారక మంత్రం, అయ్యప్ప నామం తారక మంత్రం, మంత్రం. శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి. అయ్యప్ప నామం తారక మంత్రం, అయ్యప్ప నామం తారక మంత్రం. శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప. శరణములంటే వర్ణము తారక మంత్రం.
అయ్యప్ప నామం తారక మంత్రం. అయ్యప్ప నామం తారక మంత్రం. శరణమయ్యప్ప శరణమయ్యప్ప
శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప. శరణములంటే వర్ణము లేదు. అయ్యప్ప నామం తారక మంత్రం. శరణమయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం దేవన్ శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం.
స్వామి శరణం శరణ పునయ్యప్ప. రూపం దీపం శరణ పునయ్యప్ప. అందుకొనరావా జ్యోతి స్వరూప. స్వామి పునయ్యప్ప అయ్యవే పునయ్యప్ప. శరణం శరణ పునయ్యప్ప. రావా మణికంఠ దేవా. అన్నదమ్ములను శరణ పునయ్యప్ప. కాపాడరావా మణికంఠ దేవా. కాపాడరావా శబరిగిరీశ. శబరిగిరీశ శరణ పునయ్యప్ప. ఒకటవ రెండవ శ్రీ మెట్టు శరణ పునయ్యప్ప. మూడవ శ్రీ మెట్టు శరణప్ప. తొమ్మిదవ శ్రీ మెట్టు శరణ పునయ్యప్ప.
అయ్యప్ప. 11వ మెట్టు శరణ పొన్నయ్యప్ప. 13వ మెట్టు శరణ, 7వ మెట్టు శరణ పొన్నయ్యప్ప. స్వామి పొన్నయ్యప్ప, అయ్యప్ప పొన్నయ్యప్ప. స్వామి శరణం. స్వామి అప్ప శరణమప్ప, శరణమప్ప, శరణమప్ప. అయ్యప్ప స్వామి శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం.
స్వామి తన్న షణ్ముఖ ప్రచోదయాత్. అయ్యప్పాయ విద్మహే ప్రసన్నముఖాయ ధీమహి తన్నో చిన్ముద్ర ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. ఓం హ్రీం మర్యముద్రాభద్రలాభాయ శత్రునాశాయ మదగజవాహనాయ నమః. శాస్త్రే నమః. వేదోక్తమంత్రపుష్పాంజలిం సమర్పయ. భక్తమాతాంగవరం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం నమామ్యం. సదాధారం శాస్తారం నమామ్యం. పాండ్యేశం శౌచకం కేరళ ఆర్తత్రాణవరం దేవం శాస్తారం నమామ్యం. పంచరత్నాఖ్యమేకాభ్యో నిత్యస్తోత్రం పఠేంద్ర తస్య ప్రసన్నో భగవాన్ శాస్తారం నమామి. ఓం శ్రీ భూతనాథ సదానంద. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతాదయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం. ఓం శ్రీ భూతనాథ సదానంద.
సర్వభూతాలయ రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం. ఓం శబరి పర్వ
మీరు కూడా
యా ఫలినీ యా బలా పుష్ప యా చ పుష్పినీకేః బృహస్పతిరస్తానాముంచం భగవతః.
ఓం టెంకాయ నీరాభిషేక ప్రియనే 18 ప్రియనే.
ఫలం మనోరథ ఫలం పుత్ర పౌత్రాదివర్ధనం యస్మాత్ తస్మాశ్వమేషం అత శాంతిం ప్రయచ్చ మే. ఇగో హరి అయ్యప్ప స్వామిని నమః. నారికేళ ఫల నైవేద్యం సమర్పయామి. ఓం శరణం అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ శరణం, స్వామి శరణం. స్వాములందరూ కూడా స్వామి శరణం. పిండ జలేందర్ గారు, అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి జిల్లా అధ్యక్షులు నోమిన నవీన్ రెడ్డి గారు, కార్యదర్శి పిండ జలేందర్ గారు. జలేందర్ గారిని 2 నిమిషాలు కార్యక్రమాన్ని గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. స్వామి శరణం.
రోజుల అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గురుస్వాములు, గద గంట కన్నె కత్తి స్వాములందరికీ కూడా పాదాభివందనాలు తెలుపుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి ఎంతో బిజీగున్నప్పటికీ మేము పిలవగానే ఇక్కడ వచ్చినటువంటి మా పెద్దలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి అన్నకు కూడా ఆ యొక్క స్వామి యొక్క శరణాలు తెలుపుకుంటూ, మరి ఈ అద్భుతంగా ఈ పూజా కార్యక్రమం నిర్వహించినటువంటి మా యొక్క గురుస్వామి, మాకు నిత్యం అందుబాటులో ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించేటువంటి మా నిర్మల నగేష్ గురుస్వామికి, మరి ఈ అన్నదాన కార్యక్రమానికి నిజంగా గత సంవత్సరము ఈ సంవత్సరము మొత్తం బియ్యం సుమారు ఒక 60-70 వేల విలువ చేసే బియ్యాన్ని మొత్తం కూడా సప్లై చేస్తున్నటువంటి మా మసాలా సత్యనారాయణ స్వామి గారికి, ఈ జంబి హనుమాన్ ఆలయ కమిటీ చైర్మన్ సత్యనారాయణ గారికి, మరి ఆర్మూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ సాయిబాబా గారికి, మరియు మా కాంగ్రెస్ నాయకులు మారుతి రెడ్డి గారికి, మరియు ఈ కార్యక్రమంలో నా వెన్నంటూ ముందుకు నడిపిస్తున్నటువంటి గురుస్వాములు పెద్దలు మన జనార్దన్ గౌడ్ కాకా గారికి, మీసాల రాజేశ్వర గారికి, ధనంజయ్ గారికి, ధన్పాల్ శివ గారికి, మరి మాడిపల్లి చెప్పగానే మాకు విచ్చేసినటువంటి దత్తు గౌడ్ గురుస్వామి గారికి, మరి మాకు అన్ని విధాల అండదండలుగా ఉంటుంది ఆర్మూర్ అయ్యప్ప సేవ సమితితో పాటు అయ్యప్ప నిజామాబాద్ అఖిల భారత దీక్ష ప్రచార సమితి అధ్యక్షులు నోముల నవీన్ గారికి, మరి మీసాల మహేష్ గారికి, దొన్పల్ రాజేశ్వర్ గారికి, జంబి హనుమాన్ ఆలయ కమిటీ మెంబర్లకు, మరి ఇక్కడికి ఇచ్చినటువంటి స్వాములందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, ఖచ్చితంగా 41 రోజులు గత 17 సంవత్సరాలుగా నిరాటంకంగా జరుపుతూ 18వ సంవత్సరంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం ముందుకెళ్తుందంటే మీ స్వాముల యొక్క సపోర్టు, మీ స్వాముల యొక్క బ్లెస్సింగ్సే ఈ దానికి కారణం. ముందు ముందు కూడా మీకు ఈ 41 రోజులు తృప్తికరమైన భోజనం అందిస్తూ సరైన సమయంకు మీకు అందిస్తాం. ఇందులో ఎలాంటిది ఏం లేదు, కేవలం అయ్యప్ప సేవ చేయడానికి మాత్రమే ఇక్కడ ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుంటున్నాం. చెప్పుకుంటూ పోతే మన వందన లక్ష్మీనారాయణ స్వామి గారు కావచ్చు, సీను, శేఖర్ గోల్డ్, మా ఇంకా వెనుకున్నటువంటి మా కాంతశ్రీ గురుస్వామి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముందు మేము ఒక బాధ్యుని పిలుస్తున్నామంటే దాని యొక్క కొద్దిగా మాకు కొద్దిగా స్వార్థం ఉంటుంది. మాకు ఏదో ఒక పని చేయాలి, అయ్యప్ప స్వాములకు ఇంకా కూడా సౌకర్యాలు అందించాలనే దానికి అన్నగారిని ఇక్కడ పిలవడం జరిగింది. అన్న, ఇంకా కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి, దీనికి సంబంధించింది ఒక కార్యాచరణ మీ ముందుకు ఒకసారి తీసుకొచ్చినప్పుడు మీకు ప్రభుత్వంతో సీఎం గారితో ఉన్న సాన్నిధ్యంతో మాకు చిన్న చిన్న పనులు కొన్ని ఉన్నాయని ఇక్కడ మీకు ఇస్తాం. మాకు కూడా అవి అందజేయాలని, మాకు ప్రకటింపజేయాలని మిమ్మల్ని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చి గత 10-12 సంవత్సరాలుగా అయ్యప్ప సేవా సమితి అధ్యక్షుడిగా, అఖిల భారత దీక్షా ప్రచార జిల్లా ప్రధాన కార్యదర్శిగా మీ అందరు మనస్ఫూర్తిగా నన్ను ఆశీర్వదించడానికి సపోర్ట్ చేస్తున్న మీ అందరికి కూడా, ఇక్కడ విచ్చేసినటువంటి నాన్సాములకు కూడా అందరికీ పేరు పేరున, మరి ముఖ్యంగా ఈ రోజు ఒక మాట చెప్పగానే ఫస్ట్ రోజు పూజ మేమే చేస్తామన్న చక్రు గురుస్వామికి వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలు వాళ్ళపై కల్పించాలని పేర్కొంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాములందరికీ కూడా మరొకసారి పాదాభివందనాలు తెలుపుకుంటూ ముగిస్తూ,
2 సంవత్సరాల క్రితము సామూహిక పూజ చేస్తున్నామంటే మన వినయన్న గారు తన వంతుగా నేను ఏం చేయాలని మన శ్రీకాంత్ స్వామితోని, తల్లిదండ్రుల శ్రీకాంత్ స్వామితో ఫోన్ చేయించి దానికి వారు అయ్యప్ప భక్తులు మన జలంధర్ గారు చెప్పినట్టుగా ఇక్కడ ఏ అసౌకర్యం ఉన్నా కానీ వారి చొరవతోని తీర్స్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఇట్టి కార్యక్రమాన్ని గురించి, అయ్యప్ప సేవ గురించి 2 నిమిషాలు అన్నగారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. స్వామి
శరణమయ్యప్ప. అయ్యప్ప సమితి అధ్యక్షులు, అదే రకంగా జిల్లా దీక్షా ప్రచార కమిటీ జిల్లా నవీన్ గారికి, గురుస్వామి గారికి, ఈ యొక్క కార్యక్రమంలో నాతో పాటు పాల్పంచుకున్న చైర్మన్ గారికి, market committee chairman and పట్టణ అధ్యక్షులు సాయిబాబా గారికి, మిగతా నాయకులకందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, స్వాముల వారికి అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నా. మొన్ననే దసరా ఉత్సవాల్లో చెప్పుకోవడం జరిగింది. తప్పకుండా ఈ యొక్క ఆలయాన్ని అభివృద్ధి చేద్దాం. దాంతోపాటు మన యొక్క క్షేత్రాన్ని కూడా, మీ యొక్క అయ్యప్ప దీక్ష చేసుకునే ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేసుకుందాం. తప్పకుండా నిధులు తీసుకొస్తాం. ఇందాక వస్తూ వస్తూనే నేను ఈవో గారికి కూడా చెప్పడం జరిగింది, మీరు ఇంకా కొంత దీని మీద దృష్టి పెట్టాలా, దృష్టి పెట్టి దీనికి ఏదన్నా నిధులు ఏం కావాలి, ఏమేం చేయాలి అనేది మీరు కొంత కార్యాచరణ చేయండి, నేను నిధులు తీసుకొస్తానని కూడా ఇప్పుడే ఈవో గారు చెప్తూనే లోపలికి రావడం జరిగింది. అభివృద్ధిలో మనం తప్పకుండా ముందుకు తీసుకెళ్దాం. మీరందరూ కూడా ఈ 41 రోజులే కాదు, దాని తర్వాత సంవత్సరం పొడవు కూడా ఈ యొక్క ఆలయాన్ని ఇదే రకమైన ఉత్సాహాన్ని కనపరచాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుతూ, మీకు ఎటువంటి సమస్య ఉన్నా చెప్పండి, నేను ఈ యొక్క ఆలయానికి సంబంధించిన నిధులు ఎంతైనా సరే నేను తీసుకొచ్చి మనం దీన్ని అభివృద్ధి చేసుకుందాం. మళ్ళీ మన దసరా వరకు అన్ని కూడా అభివృద్ధి చేసుకుందామని చెప్పి తెలియజేస్తున్నా. ఆల్రెడీ కొంత నిధులు కూడా ఒక 17-18 లక్షల నిధులు కూడా ఇక్కడ ఉన్నాయి. తప్పకుండా మనం అభివృద్ధి చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నా.